హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. మాదొక చిన్న పల్లెటూరు అండి. ఇంకా పల్లెటూరు వీడియోలు అంటే ఎలా ఉంటాయి, ప్రతి ఒక్క జీవన విధానాన్ని మీరు చూస్తూనే ఉన్నారు. ఇంకా మా ఇంటికి తగిన వాతావరణంలో నేను ఎలా చేసుకుంటానో ఏంటో పనులు అనేది ప్రతి వీడియోలో షేర్ చేస్తూనే ఉన్నాను. ఎవరి ఇంటికి తగ్గ పనులు అయితే వాళ్ళకు ఉంటాయండి, వాళ్ళ పద్ధతులు అలానే ఉంటాయి. ఇంకా పల్లెటూరు అయినంత మాత్రాన అందరూ ఒకే విధంగా చేసుకోవాలనేమీ లేదు. ఇంకా మా ఇంటికి సంబంధించి నేను ఎలా పనులు చేసుకుంటానో ఏంటో, మాకు ఏమేమి అవసరమో, నేను వాటి మీద ఎలా ఆధారపడి పనులు చేసుకుంటానో ఏంటనేది, ఇంకా పల్లెటూరు జీవన విధానానికి తగినట్టుగా నేను ఏ విధంగా ఉంటానో, వాటిలో ఎలా ఇమిడిపోయి పనులు చేసుకుంటానో అనేది కూడా వీడియోలో అయితే చూపిస్తూనే ఉన్నానండి ప్రతి ఒక్క వీడియోలోనూ కూడా. ఇంకా నేను పల్లెటూరు కోడలుగా ఈ పల్లెటూరు పద్ధతులు అనేవి ఒకటి ఉంటాయి కదండి, ఇంకా అవి పాతకాలంలోనే కొన్ని కొన్ని ఇళ్లలో అయితే అలా కొనసాగుతూనే ఉన్నాయి. మా ఇంట్లో పద్ధతులు కూడా కొన్ని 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 ఏంటండి, చాలా వరకు కూడా నేను పాతకాలం నాటి పద్ధతుల్లోనే ప్రతి పని చేసుకోవడానికి ఇష్టపడతాను, దానిలోనే ఒదిగిపోతానండి. ఒక పల్లెటూరి కూతురిగా అలాగే కోడలిగా కూడా నేను పల్లెటూరులోనే ఉన్నప్పటికీ నా జీవన విధానంలోనూ ఎలాంటి మార్పు లేదండి. అమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు ఎలా జీవించారో అలాంటి జీవన విధానాన్నే నేను కూడా జీవించడానికి ఇష్టపడతాను, దానికి దగ్గరగా ఉండే బ్రతికేయడానికి చూస్తాను. రోజైతే పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత అయితే వీడియో తీసుకున్నాను. ముందైతే వాళ్ళకి గ్యాస్ మీద కొన్ని బియ్యం అయితే కడిగి పెట్టేసి చిన్నగా కాస్తంత కూర వండేసి వాళ్ళకైతే క్యారేజీలు సర్దేశాను. ఇంకా ఆ తర్వాత మేము కూడా కట్టెల పొయ్యి మీద అయితే అన్నం వండానండి మా మేము తినడానికి. ఇంకా అన్నం అయితే వంచేసాను. ఆ తర్వాత బట్టలు కూడా నానబెట్టేసుకుంటే అవి నానుతూ ఉంటాయి, తర్వాత వేరొక పని చేసుకోవచ్చు అనేసి ముందు బట్టలు నానబెట్టుకుంటున్నాను. సర్పు, సబ్బు, కంఫర్ట్లు అలాంటివి నిత్యావసర వస్తువులు కదండి, ప్రతిరోజు దాంతో పనే. కానీ నేనైతే ఎక్కువ మోతాదులో ఒకేసారి తెచ్చుకొని అయితే అలా నిలవ పెట్టుకోను. ఎందుకంటే సర్ఫ్ ఎక్కువగా ఉందంటే దాన్ని కాస్తంత ఎక్కువ వేయడానికే చూస్తాను. అందుకని నాకు బట్టలకు సరిపడగా ఆ ప్యాకెట్ పది రూపాయలది అయితే సరిపోతుంది. అందులో సగం వేస్తాను, సగం మరుసటి రోజుకైతే ఉంచుతాను. ఇంకా ఎక్కువ బట్టలు నానబెడితే మాత్రం మొత్తం ప్యాకెట్ అంతా అయిపోతుందండి. ఇలా కాకుండా ఒక్కొక్క కేజీ ఒక్కొక్క అర కేజీ తెప్పించుకునే వాళ్ళం ఇంతవరకు. అలా అయితే ఎక్కువ అయిపోతుంది అనేసి నాకు ఇలానే బెటర్ అనిపించిందండి. అందుకనే నాలుగైదు ప్యాకెట్లు ఇలా పదిహేను రూపాయలే తెప్పించుకుని వాటిని అయిపోయేంత వరకు వాడుతూ ఉంటాను, మరలా తెప్పించుకుంటాను. కేజీ కన్నా ఇలా నాకు పదిహేను రూపాయల ప్యాకెట్లలోనే బెటర్ అనిపించింది. బట్టలు నానబెట్టిన తర్వాత గిన్నెలన్నీ ముందే వేసేసుకున్నానండి. ఇక్కడ బట్టలు గిన్నెలు అన్నీ ఒకేసారి తెచ్చుకుని ఇక్కడ వేసుకున్నాను. ముందు బట్టలు నానబెట్టేసి ఆ తర్వాత గిన్నెల దగ్గర అయితే కూర్చున్నాను. ఇంకా టబ్బ నిండా నీళ్ళు తోడుకొని ఆ గిన్నెలు తోమినవి తోమినట్టు ఆ టబ్లో నీళ్ళతో కడుగుతూ ఉంటే చెరువులోకి వెళ్ళి బట్టలు ఉతుకున్నట్టే అనిపిస్తుందండి ఫీలింగ్ అయితే. ఎందుకంటే టబ్లో నీళ్ళు ఎక్కువ ఉంటాయి కాబట్టి చేతికి వెంట వెంటనే వస్తాయి, చాలా ఈజీగానే గిన్నెలు తోమేసుకోవచ్చు.
ఇంకా బట్టలు జాడించడానికి కూడా ఈ టబ్లోను వాడుతూ ఉంటే చాలా ఈజీగా అయిపోతుందండి. చేతితోటి చేసుకునే వాళ్ళకైతే ఇలా టబ్లో నీళ్ళు తోడుకుని దాన్ని వాడుతూ ఉంటే చాలా ఈజీగా పనులు అయితే అయిపోతాయి అని అయితే నేను ఇలా టబ్లోనే నీళ్లు వాడుతూ ఉంటాను. ఇంకా గ్యాస్ మీద ఉండే ఆ ప్లేట్లు అయితే ఈరోజు నాకు చాలా జిడ్డుగా అనిపించాయి. ఇంకా వాటిని కూడా తీసుకొచ్చేసి తోమేసుకుంటున్నాను. ఇంకా గ్యాస్ పొయ్యి కూడా శుభ్రం చేయాల్సి ఉంది. ముందు ఈ గిన్నెలన్నీ తోమేసుకుంటే ఆ తర్వాత గ్యాస్ దగ్గరికి వెళ్ళి దాన్ని శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఇల్లు కూడా ఊడ్చేసుకొని ఇక వన్ బై వన్ పనులంటూ ఉంటాయి కదండి, ఇక ఒక్కొక్కటిగా అయితే చేసుకుంటూ ఉంటాను. ముందు నాకు ఎక్కడ చిరాకు అనిపిస్తే అది తీసేస్తానండి ముందు అయితే, తర్వాత ఇంకా మిగతా పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. గిన్నెలన్నీ తోమిన తర్వాత ఎండ ఉన్నా లేకపోయినా కాసేపు అయితే అలా ఆరుబయట ఉంచుతానండి, ఆ నీళ్ళన్నీ వాడేంత వరకు. ఇక ఆ తర్వాత తీసుకెళ్ళి స్టాండ్ దగ్గర సర్దేసుకుంటాను. ఇక ఇక్కడున్న ఎంగిళ్ళు, ఈ మెతుకులు ఇవన్నీ కూడా తినడానికి కోళ్ళు అయితే లేవు, ఒకటి ఉండేది అది కూడా చనిపోయింది. ఇంకా ఇదంతా కూడా నీట్గా చేసేసుకుని కడుక్కొని ఇక అక్కడ ఉన్నదంతా కూడా ఏ రోజుకి ఆ రోజు అంటే గిన్నెలు ఎప్పుడు తోమితే అప్పుడు మొత్తం నీట్గా చేసుకుంటాను. ఇక్కడ ఎంత బ్లీచింగ్ వేసినా కానీ నాచు అనేది మాత్రం వదలట్లేదండి. ఇంకా కుండీకి వెనకాలైతే కాస్తంత గ్యాప్ ఉంటుంది, ఆ గ్యాప్లో నుంచే ఈ వేస్ట్ వాటర్ అనేవి డ్రైన్లోకి వెళ్ళాల్సి ఉంటుందండి. అక్కడ చిన్న ప్లేట్ ఉంటుంది, చిల్లుల ప్లేటు. ఇంకా దానిలో నుంచి అయితే ఇసుక తప్పించి మరి ఏ చిన్న అన్నం మెతుకు కూడా వెళ్ళదు. ఇక మొత్తం అంతా ఎత్తుకొని బయట పోసుకోవాల్సిందే. అక్కడ కూడా శుభ్రంగా కడిగిన తర్వాత ఈ గ్యాస్ పొయ్యి దగ్గరికి అయితే వచ్చానండి. గ్యాస్ పొయ్యినైతే నేను ఎక్కువగా పొడి క్లాత్తోనే తుడిచేసుకుని దాన్ని అలా వాడేస్తూ ఉంటాను, కానీ ఎక్కువగా నీళ్ళతోటైతే కడగడానికి చూడనండి. ఎందుకంటే అక్కడ మాకు చెక్కతో చేసింది అది ఉంటుంది, గ్యాస్ కింద బల్ల అయితే చెక్కది, దాని మీద నుంచి నేను నీళ్లు పోసానంటే చెక్క అంతా దాని కిందనేమో గిన్నెలు పెడుతూ ఉంటాను, అదంతా కూడా బాగోదు, పాడైపోతుంది. అందుకని నేను ఇల్లు కడిగినప్పుడు మాత్రమే ఈ గ్యాస్ పొయ్యిని కూడా కిందకి దించేసి దాన్ని కడిగేస్తూ ఉంటాను శుభ్రంగా. ఇంకా ఎప్పుడైనా బాగా జిడ్డు అనిపించినప్పుడు మాత్రం ఇలా తడి క్లాత్తోనూ పొడి క్లాత్తోనూ అలా సబ్బుతోనూ అయితే స్క్రబ్బర్తో రుద్దేసి నీట్గా అయితే చేసుకుంటానండి. రోజు కూడా గ్యాస్ అయితే క్లీన్గా చేసుకుంటాం కాబట్టి ఎక్కువగా దానికోసం కష్టపడవలసిన అవసరం ఏమీ ఉండదు. ఎప్పుడైనా టీ పిల్లలు కానీ ఎవరైనా పెట్టినప్పుడు మాత్రం దాని కిందకైతే ఒలికిపోయి పొయ్యి అంతా చిరాకు అయిపోతుంది. అలాంటప్పుడైతే ఇలా చేయకైతే తప్పదండి. ఇంకా గ్యాస్ మీద అన్నం వండితే ఇంకా ఎంత మనం కళ్ళల్లో ఒత్తులేసుకుని చూసినా కానీ అన్నం పొంగుతూనే ఉంటుంది, అది కారుతూనే ఉంటుంది. నాకు అందుకనే కొంత గ్యాస్ మీద అన్నం వండడానికి అసలు ఇష్టపడను. ఒకవేళ వండినా కానీ లో ఫ్లేమ్లో పెట్టుకునే వండుతాను. ఎంత మనం కంట్రోల్ చేసినా అది మాత్రం పొంగుతూనే ఉంటుంది కదండి. ఆ పొంగు వల్ల ఇదంతా కూడా చిరాగ్గా కనపడుతుంది. ఇంకా టీ పాలు పెట్టినప్పుడు వెయ్యి కళ్ళు వేసుకుని చూసినా కానీ అది మనం ఉన్నప్పుడు పొంగదు, మనం పక్కకు తప్పుకుంటే మాత్రం పొంగిపోతుంది, చిరాకు చేసేస్తుంది మొత్తం అంతా. ఇంకా కింద అయితే నేను ప్లేట్లు పెట్టుకుంటానండి, చిన్న చిన్న గిన్నెలు. అవి పొంగితే వాటిలోకి పడతాయి కదండి పాలు, ఇంకా టీలు అవి పొంగినప్పుడు దాంట్లోకి పడతాయి అనేసి. ఇంకా గ్యాస్ పొయ్యి అయితే శుభ్రంగా తుడిచేసుకున్నాను, పాలు కూడా పెట్టుకున్నానండి, కాగుబెట్టుకుంటున్నాను తోడంటి వేయడానికి. ఇంకా పప్పు అయితే నీట్గా కడిగేసుకుని దాంట్లోకి అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసుకొని కొంచెం పసుపు, కొంచెం నూనె చుక్క వేసేసి విజిల్స్ అయితే రానిచ్చుకుంటానండి. మనం నిత్యం వాడే కూరగాయల్లో మొట్టమొదటిది ఏంటంటే టమాటా అండి. ఎంత మానేద్దామన్నా కానీ మానలేకపోతున్నాము. అది లేకపోతే కూరలు టేస్టే ఉండవు కదా. పప్పులోనైనా సరే కంపల్సరీ ఉండవలసిందే. ఇంకా కుక్కర్లోనైతే పప్పు పెట్టి విజిల్స్ అయితే రానిచ్చుకుంటున్నాను. ఒక పక్క నుంచి అయితే ఇంకా కూరగాయలండి ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఉన్నాయి. దోసకాయ, బెండకాయలు, ఇంకా వంకాయలు, ఆనపకాయ ఉందండి. ఈ ఆనపకాయ పప్పులో వేసేద్దామంటే కాస్తంత ముదిరినట్టు అనిపించింది. అందుకని దీన్నైతే నేను సాంబార్లా చేద్దామనేసి ఈ ఆనపకాయ గురించి మిగతా కూరగాయలన్నీ కొద్ది కొద్దిగా అయితే తీసుకుని ఈ ఆనపకాయని ఏదో విధంగా మరి ఖర్చు పెట్టాలి కదండి, అలా వేస్ట్గా వదిలేయడం ఎందుకు, సాంబార్లో వేసేస్తే తినేస్తారు కదా అనేసి దాన్ని అయితే చెక్కేసుకుంటున్నాను. ఒక పెచ్చు తీసుకుని దాన్ని అయితే సాంబార్లో వేస్తాను. మరొక పెచ్చు ఏదో ఒకటి చేయొచ్చని దాన్ని పక్కన పెట్టాను. నేనైతే కత్తిపీటతోనే కోస్తానండి కూరగాయలు. ఇంకా చెక్కులు కూడా కత్తిపీటతోటి ఈజీగానే తీసేస్తానండి. బీరకాయలు అలాంటివి అయితే ఇబ్బంది, కానీ ఈ ఆనపకాయ పెద్దదే కదా, చక్కగా తీసేయవచ్చు, నాకు ఈజీగానే వచ్చేస్తుంది. కడవంత గుమ్మడికాయ అంట కత్తిపీటకు లోకు అంటండి. మన ఆకారం ఎంత ఉన్నదన్నది ముఖ్యం కాదండి, అందులో గుజ్జు ఎంత ఉన్నదనేదే కావాలి. మన బుర్రలో కాస్తంత తెలివితేటల పదును అనేది ఉంటే మనం చేయలేదంటూ ఏదీ ఉండదు కదా. ఈ కత్తిపీటని, గుమ్మడికాయలని, ఆనపకాయలను చూసేటప్పుడు, కోసేటప్పుడు నాకు అదే గుర్తొస్తుందండి సామెత.
మన
చుట్టూ ఉన్న అంటే మనం చేసే ప్రతి పనిలో నుంచి మనం ఎంతో కొంత అయితే తెలివితేటలు అయితే నేర్చుకోవచ్చండి. దాన్ని గ్రహించగలిగి ప్రతిదీ కూడా చేసుకుంటూ వెళ్ళిపోతే రాందంటూ ఏది ఉండదు. ఒక్కొక్క పని నుంచి కూడా మంచిగా మనం ఆలోచించగలిగితే జ్ఞానం అనేది, తెలివితేటలు అనేవి వస్తూ ఉంటాయండి. ఇంకా ఆనపకాయ అయితే కోసేసుకుని అందులోకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, చిన్న చిన్న ఉల్లిపాయలు, ఇంకా సాంబార్లోకి ఏం వేసుకుంటామండి, ఇంకా బెండకాయలు, రెండు వంకాయలు, దోసకాయ కూడా తీసుకున్నాను. ఇంకా దాంట్లోకి సరిపడగా కొన్ని నీళ్ళైతే పోసుకొని కొంచెం ఇందులో కూడా నూనె వేసుకుంటాను, కొద్దిగా పసుపు కూడా వేసుకుని దాన్ని పక్కనైతే ఉడికించుకుంటానండి. ఇది కుక్కర్లో పెట్టేసుకుని రెండే రెండు విజిల్స్ రానిచ్చుకుంటే వెంటనే అయిపోతుంది. మరి కుక్కర్లో పప్పు పెట్టాను కాబట్టి అది అప్పుడప్పుడే మూత అయితే తీయడానికి కుదరదు. అందుకని ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కూడా ఉన్నాయి కూరగాయ ముక్కలు, అందుకని దాన్ని అయితే పక్కన ఉడికిస్తూ ఉన్నాను. ఇంకా పప్పు అయితే గ్యాస్ అంతా బయటకు వెళ్ళిపోయిన తర్వాత మూత తీసుకుని దాన్ని కూడా మెదిపేసుకుంటున్నానండి పప్పు చారులా చేసేయడానికి. ఇలా పప్పు గుత్తోటి రుబ్బేసుకుంటాను మెత్తగా. మామూలుగా ఆకుకూరలో ఏవైనా వేస్తే పప్పు గుత్తి అవసరం లేదు, కానీ పలచగా పప్పుచారులాగా చేసేటప్పుడు మాత్రం ఈ పప్పు గుత్తు తప్పకుండా వాడతాను. సాంబార్ కాబట్టి చింతపండు అయితే కాస్తంత ఎక్కువే నానబెట్టుకున్నానండి. ఇంకా దాన్ని నాకు కావాల్సిన క్వాంటిటీలోకి అయితే నీళ్లు పోసుకుని ఆ పప్పుచారు అయితే రెడీ చేసేసుకుని దాంట్లోకి అయితే సరిపడా ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసుకుని అలా మరిగించుకుంటున్నాను. పక్కనేమో కూరగాయ ముక్కలు అయితే ఉడుకుతూ ఉన్నాయి కదండి, చాలా శాతం వరకు అయితే ఉడకాల్సి ఉంది.
ఇంకా అవి
ఇంకా ఈ లోపు ఏం చేద్దామంటే చీపురు గట్ట పుచ్చుకున్నానండి. లోపల నుంచి అయితే రెండు గదులు ఊడ్చేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఈ వసారా, ఇంకా బయట రేకుల షెడ్ ఇదంతా కూడా తుడుచుకురావాలండి. లోపల నుంచి మొదలుపెట్టి బయట గొర్రె ఉంటుంది చూడండి, అక్కడ వరకు నాకు అలా చిరాకు కనిపిస్తూనే ఉంటుంది. ఉదయం తుడిచినా సాయంత్రం తుడిచినా కానీ నాకు లోపల నుంచి బయట వరకు కనిపిస్తూనే ఉంటుందండి. ఎన్నిసార్లు తుడిచినా కానీ తక్కువే అనిపిస్తుంది. ఇంకా పశువులున్నా పిల్లలున్నా ఇంట్లో అయితే అలాగా చిరాకు అయితే పడుతూనే ఉంటుంది కదండి. ఇక పద్దాగా తుడుచుకుంటూనే ఉండాలి. టైంతోనేమో సంబంధం లేదండి. నాకు ఎప్పుడు చిరాకు అనిపిస్తే అప్పుడు తుడిచేసుకుని శుభ్రం చేసేసుకుంటూ ఉంటాను. ఇంకా ఒక పక్కన అది మరుగుతూ ఉంది కదండి, దాన్ని చూసుకుంటూనే ఇక అలా తుడుస్తూ ఉన్నాను. ఇంకా సాంబార్ అంటే అంటే సాంబార్ కంప్లీట్ అవ్వలేదు. ఈ పప్పుచారు అయితే రెండు రెండు పొంగులు వచ్చే వరకు మరిగించుకుని ఆ తర్వాత ఉడికిపోయిన కూరగాయ ముక్కలన్నీ కూడా ఆ పప్పుచారులో వేసేస్తానండి. ఇంకా నేను కూరగాయ ముక్కలు ఎక్కువగా వేస్తాను సాంబార్లోను, కొద్ది కొద్దిగా వేయనండి. ఎప్పుడైనా సాంబార్ చేస్తే మాత్రం ఎక్కువ క్వాంటిటీలోనే కూరగాయ ముక్కలు వేస్తాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా దాంట్లో కాస్తంత కొత్తిమీర, ఇంకా సాంబార్ పౌడర్ కూడా వేసేసాను సరిపడగా. ఇంకా నేను బెల్లం ముక్క వేస్తానండి చిన్నది, అదే టేస్ట్ ఎక్కువ వస్తుందని నాకు అనిపిస్తుందండి. పుల్లగానే కాకుండా కాస్తంత తీపి తగిలితే సాంబార్ ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇంగువ ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు. నేనేమో ఎప్పుడూ ఇప్పటి వరకు వంటల్లో ఇంగువ వేసింది లేదు. వేస్తే హెల్త్కి మంచిది అంటారు, అరుగుదల బాగుంటుంది అంటారు. నేను ఎప్పుడూ వేయలేదు, వేద్దాం అనుకుంటాను కానీ తెచ్చుకోవడం అయితే మర్చిపోతూ ఉంటాను. ఇంకా సాంబార్ అయితే అలా చాలాసేపు అయితే మరగనిచ్చుకున్నానండి. ఆ తర్వాత అయితే తాలింపు పెట్టేసుకుంటున్నాను. సాంబార్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కొబ్బరి తురుమండి. నేను అదేమో స్కిప్ చేశాను, ఎందుకంటే మామయ్య గారు కూడా తింటారు కాబట్టి ఇక మామయ్య గారికి కొబ్బరి పెడతాం అంత మంచిది కాదనేసి దాన్ని మానేశాను. లేదంటే సాంబార్లో తప్పకుండా కొబ్బరి వేస్తానండి. ఇంకా మూత అయితే నేను సైడ్కి పెట్టుకొని ఉంచుకుంటాను. దానిలో ఉన్న ఆవిరంతా కూడా పక్కకు వెళ్ళిపోయేలాగా అయితే మూత పెడతాను. ఇంకా సాంబార్ అయితే రెడీ అండి. మా పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళం కూడా చాలా ఇష్టంగా తింటాము. ఆ సాంబార్లో ఉన్న కూరగాయ ముక్కలతోనే తినేయవచ్చండి, నంజులు గుంజులు అవసరం లేదు. కానీ పిల్లలైతే మరి ఊరుకోరు కదండి, వాళ్ళ కోసం అయితే అప్పడాలు వేయించాను. నాకైతే బంగాళదుంప కూర మసాలా వేసుకొని వండుకున్నది అయితే చాలా ఇష్టమండి సాంబార్లోకి. ఇంకా చికెన్ ఫ్రై కూడా చాలా బాగుంటుందండి. కానీ మన దగ్గర లేనప్పుడు మాత్రం బాగోలేదు అనుకోవాలి కదా, అందుకనే అప్పడాలే చాలా చాలా బాగుంటాయి. ఇంకా పిల్లలైతే వాటితోటి చాలా ఇష్టంగా తినేశారండి. ఇంకా నేనైతే మరి బట్టలు ఉతుక్కోవడానికి వచ్చాను. బట్టలు ఉతుకుతుంటే అసలే బుధవారం ఏమో వైట్ యూనిఫామ్ వేసుకెళ్ళాలి, నేను మాత్రం మంగళవారమే ఉతుకుతానండి. వాటికి తోడు నేను మా వారి బట్టలు కూడా నానబెట్టేశాను. ఎక్కువగా ఆయిల్ పట్టేసి ఉన్నాయండి బట్టలు. అసలే తెల్ల బట్టలతోటి చేతులు నొప్పి వస్తే ఈ ఆయిల్ బట్టలు కూడా బ్రష్ కొడుతూ ఉంటే చూసుకోవాలండి, స్వర్గానికి కాస్తంత దగ్గరలోనే ఉన్నట్టు అనిపించింది. కాదు కాదండి, నరకానికి దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుందండి. చేతులు అంత నొప్పెడతాయి. ఆ టైంలోనూ ఎవరి మీదన్నా కోపం ఉందనుకోండి, ఈ బట్టల మీద తీర్చేసుకుని శుభ్రంగా ఉతికేసి అలా ఆరబెట్టేస్తానన్నమాట. ఇంకెవరి మీద ఉంటుందండి, మా వారి మీదే కదా. కోపం అంటూ వస్తే ఆయన మీద తప్పించి ఇంకెవరి మీద రాదండి. ఒకవేళ మనకి కోపం ఉన్నా కానీ మనలో మనమే ఉంచుకుంటాం కానీ ఎవరి మీద చూపించగలం. కోపం చాలా ప్రమాదకరమైందండి. అది ఎంత తక్కువగా ఉంటే అంత మంచిది మనకి. నేను మా వాళ్ళ మీద ఎవరి మీద కూడా ఎక్కువగా కోపపడడానికి చూడను. ఎక్కువగా ఏంటండి అసలు మా వాళ్ళ మీద కోపపడను. పిల్లల మాట వినకపోతే వాళ్ళ మీదకి సహజంగానే అలా వెళ్ళిపోతుంది అమ్మను కాబట్టి. ఇంకా మా వారు నాకు నచ్చినట్టుగా ఏదైనా ఉంటే మాత్రం ఆయన మీద కోపం చూపిస్తూ ఉంటాను. అదైనా ఎంతవరకు అంటే కొంతవరకు మాత్రమే, లిమిట్స్ అనేవి ఉంటాయి కదా, అంతవరకే. ఇంకా అందరినీ మనం ప్రేమతో పలకరించాలి కానీ కోపంతో ఊగిపోతూ ఉంటే ఎవరు కూడా మనల్ని అర్థం చేసుకోవడానికి చూడరండి. ఇంకా నా చిన్న గార్డెన్లో మూడు కనకాంబరం మొక్కలు, ఇంకొక బంతి మొక్క, ఇంకా ఇక్కడ పక్కన ఒక మొక్క ఉంటుందండి, సేమ్ బంతి పూలలానే ఉంటాయి అవి కూడాను. ఈ ఊకబంతి అంటారు. లాస్ట్ ఇయర్ నుంచి పెంచుతున్నాను. అప్పుడు ఒక మొక్క, మరలా తర్వాత దాని ప్లేస్లో ఇంకొక మొక్క, ఇంకొక మొక్క, ఇంకొక మొక్క ఉంటే బాగోదనుకుంటా, అందుకని ఒక్కొక్కటే లేస్తున్నాయి. ఇంకా మా వీధిలో ఉండే రెండు కుక్కలు అయితే ఈనేసాయండి, పిల్లల్ని పెట్టేశాయి. చెరుకొక నాలుగు పిల్లల్ని పెట్టాయి. మా ఇంట్లో పెరుగుతున్న కుక్క పిల్ల కూడా వీటి నుంచే వచ్చిందండి, వీళ్ళ అమ్మ నుంచే వచ్చింది. వీటిలాగానే ఆడుకుంటూ ఆడుకుంటూ మా ఇంటికి వచ్చి చిన్న అన్నం ముద్ద కోసం ఇక మా ఇంటి దగ్గర అలా ఉండిపోయింది. వాళ్ళ అమ్మ పాలు కూడా వాళ్ళ అమ్మను కూడా మర్చిపోయి మా ఇంటి దగ్గరే ఉంది అలాగా. ఇంకా వీటిని కూడా చూసినప్పుడల్లా మా పొట్టిది చిన్నప్పుడిది గుర్తొస్తూ ఉంటుంది. ఇంకా మా దొడ్లోకి వచ్చామండి. ఇటు సైడు నేను బట్టలారేసే స్థలం ఉంటుంది కదా, అక్కడికి వచ్చాము. స్థలమే కాదు, ఇల్లు కూడా ఉంటుంది అక్కడ. ఇంకా ఇక్కడ కొన్ని కొన్ని మొక్కలైతే వేశానండి. ఇంకా మందార చెట్టు అయితే పెద్దదైపోతుంది. మొగ్గ ఏంటో వెరైటీగా ఉందనిపించిందండి, అందుకనే చూపిస్తున్నాను మీకు. ఇది మొత్తం ఒక సైడ్ బాగానే వస్తుంది, ఇంకో సైడ్ ఏమో ఇలా వస్తున్నాయి మొగ్గలు. పువ్వులు ఎలా వస్తున్నాయో నేను చూడలేకపోతున్నాను, రాలిపోతున్నాయి. ఇంకా బూడిద గుమ్మడికాయలు కూడా ఉన్నాయండి. పాదు మొత్తం అటు వెళ్ళిపోయింది తోటలోకి. మా వైపున మాత్రం రెండో మూడో కాయలు ఉన్నాయి. ఇంకా కరివేపాకు మొక్క కూడా చాలా ప్రాణంగా అయితే చూసుకుంటూ ఉన్నాను. డైలీ మామయ్య నీళ్లు పోస్తున్నారు దానికి. ఇంకా చిక్కుడుపాదు చూసారా పెద్దదైపోయింది, పూతలు వచ్చేస్తున్నాయి, పిందులు కూడా వచ్చేస్తున్నాయి. ఎప్పుడో చిన్న చిన్న గింజలు పెడితే పాదైతే ఇలా పెద్దదైపోతుంది. చూస్తుండగానే అలా ఎదిగిపోతాయి, కాయలు కాసేస్తాయి, పువ్వులు పూసేస్తాయి. ఇలా ప్రకృతి అయితే ప్రతి ఒక్క దాన్ని కూడా మార్చుకుంటూ వెళ్ళిపోతుంది. చాలా విచిత్రంగా అనిపిస్తుందండి. చిన్న గింజలో నుంచి ఇంత పెద్ద పాదు పాకేస్తుంది. మనకు కాయలు కూడా చాలా చాలా ఇచ్చేస్తుంది కదండి. ఇంకా ఇక్కడైతే చాలా గోంగూర మొక్కలు ఉండేవి ఇదివరకు. నేనైతే మొన్న వానలకి కొద్దిగా తీసేసాను. ఇంకా మిగతావన్నీ కూడా చాలా పచ్చిగా ఉండి నాకు తీయడానికి చాలా కష్టం అనిపించిందండి. అందుకని అవి వదిలేసాను, తర్వాత తీయొచ్చు అనేసి. ఇప్పుడైతే అవన్నీ కూడా శుభ్రంగా ఎండిపోయాయి. ఇప్పుడు తీయడం ఇంకా కష్టమండి. పీకేయడానికైతే రావట్లేదు, పీకి చూశాను కానీ ఇంకా వాటిని కత్తి పుచ్చుకొని నరికేయడమే మంచిదనిపించింది. అందుకని మొత్తం వాటన్నిటినీ కూడా తీసేయాలనేసి ఇంకా కత్తి అయితే పుచ్చుకొని వచ్చి మొత్తం అన్నీ ఒక్కొక్కటిగా అయితే నరికేస్తూ ఉన్నానండి. మామయ్య గారు కూడా వచ్చారు. నేను నరుకుతూ ఉంటే అది ఒక్కొక్కటి తీసుకెళ్ళి అయితే ఆయన పక్కనైతే పెడుతూ ఉన్నారు. ఆయనే చేసేసుకునేవారండి పనులన్నీ కూడా. నన్ను ఎప్పుడూ ఇలాంటి పనులు చేయనివ్వలేదు. మరి కాలానుగుణంగా పరిస్థితులకు తగ్గట్టుగా అయితే మనం మారిపోవాలి కదండి. ఎప్పుడు మన పెద్దవాళ్ళే చేస్తారంటే ఎలాగో, మరి వాళ్ళకు కూడా నీరసాలని, బలహీనతలని, ఆరోగ్య సమస్యలని వస్తూనే ఉంటాయి కదండి. వాళ్ళు బాగుంటే మనకు అన్నీ చేసి పెడతారు. మరి వాళ్ళ ఆరోగ్యం బాగోలేనప్పుడు మన పనులు మనమే చేసుకోవాలి కదా. ఇలాగా మొక్కలు వేయడం, ఇలా దొడ్లన్నీ శుభ్రం చేయడం అన్నీ మామయ్య చేసేవారు. ఇంక మాకు అప్పుడు ఏమీ తెలిసేది కాదు. ఎక్కడ స్థలం ఉన్నా కానీ ఈయనే వెళ్ళిపోయి మొక్కలు పెట్టడం, ఇలా శుభ్రం చేయడం, దళ్ళు కట్టడం ఇవన్నీ చేసేవారు. ఇంకా ఇప్పుడు దగ్గరలోనే ఉంది కాబట్టి ఈ స్థలం అయితే నేనే శుభ్రం చేసుకుంటూ మొక్కలు పెట్టుకుంటూ ఉన్నాను. మామయ్య కూడా ఏదో ఆయన వంతుగా ఆయన సాయం వస్తూ ఉంటారు. ఇంకా ఈ పొట్టేలు ఉంది చూసారండి, మేము ఎలా వస్తే అది మాత్రం ఊరుకుంటుందా, అది ఒకటే అరుపులు, దాన్ని కూడా తీసుకొచ్చేసామండి. ఇంకా ఇక్కడ ఈ గోంగూర మొక్కల కంటే ముందు నేను అక్కడ కనకాంబరం మొక్కలైతే పెట్టానండి. అవి చాలా పెద్దగా అయిపోయాయి, చాలా పువ్వులు పూసాయి. ఈ గోంగూర మొక్కలు దానిని మూసేసి ఒక్క పువ్వు కూడా పూయకుండా చేసేసాయి. అందుకని వీటిని తీసేస్తే వాటికి కాస్త గాలైనా తగులుతుంది. ఇంకా ఇంతలా ఎండిపోయిన తర్వాత వీటిని ఏం చేసుకుంటామండి, అందుకనే వీటిని అయితే శుభ్రంగా నరికేసి పక్కకు తీసేయాలని నిర్ణయించుకుని మొత్తం తీసేసాను. చాలా వరకు అయితే కంప్లీట్ అయిపోయిందండి, ఇంకా కాస్త అంత ఉంది. ఇది గొర్రెపిల్ల నా వెనకాలే ఉంటూ నన్ను పొడుస్తుందేమోనని ఒక భయము, ఒక పక్కనేమో నరుక్కుంటూ ఒక పక్కన దాన్ని చూసుకుంటూ ఇంకా అలా అయితే మొత్తం నరికేసానండి శుభ్రంగా. ఇదంతా కూడా ఒక చోటకి తెచ్చేసుకుని అవి ఎండిపోయిన తర్వాత కాస్తంత నొప్పు పెట్టేస్తే కాలిపోతాయి, దూరంగా తీసుకెళ్ళి పాడైన అవసరం లేదు. ఇక్కడ నుంచున్నంతసేపు కూడా కిందనేమో చీమలు తెగ కొడుతున్నాయండి, కరెంటు చీమలు. ఈ ప్రపంచం మొత్తం మీద మనుషుల కంటే చీమలే ఎక్కువ ఉండుంటాయండి. ఎక్కువ ఉండుంటాం ఏంటి, ఎక్కువ చీమలే ఉంటాయి. మన ఇంట్లో ఒక పది మంది ఉంటామనుకోండి, చీమలు ఎన్ని ఉంటాయి, ఒక వెయ్యి చీమలు పైనే ఉంటాయి. అలా చీమల్ని మనుషుల్ని పోలిస్తే చీమలే ఎక్కువ ఉన్నాయన్నమాట భూమి మీద అనిపిస్తుంది. ఇంకా మొక్కలు పెడితే మాత్రం ఆ చీమలు ఏం బ్రతకనిస్తున్నాయండి. వంగ మొక్కలు పెట్టానంటే మొత్తం తినేస్తూనే ఉన్నాయి. ఇంకా పొలానికి దగ్గరలో అయితే ఉంటుందండి ఈ ఇల్లు అయితే మాది. ఇంకా తర్వాత మేము ఇల్లు కట్టుకునేటప్పుడు ఇక్కడికి వచ్చానండి మేము తర్వాత ఉండేది. ఇక అందుకనే ఒక్కొక్కటిగా అయితే శుభ్రం చేసుకుంటూ ఇలా మొక్కలన్నీ కూడా నీట్గా చేసుకుంటూనే ఉన్నాము. ఇక ఖాళీగా ఉంటుంది కాబట్టి ఏవైనా కూరగాయ మొక్కలు అవి పెడదామంటే చీమలేమో బ్రతకనీయట్లేదు. ఇంకా ఇక్కడ పనస చెట్టు ఉందండి. పనసకాయలు అయితే కాస్తున్నాయి. ఇక్కడ మూడు కాయలు వచ్చాయి. ఇంకా పైన అయితే కాస్తంత చిన్న కొమ్మకి చిన్న చిన్న కాయలు అయితే వస్తున్నాయండి. ఇవి కాంటానికి ఎక్కువగా కాస్తాయండి. పైన కొమ్మల కంటే కూడా ఇలా కిందన ఆకులు ఉండవు, ఏముండవు. అయినా కానీ దానిలో నుంచే చిన్న కొమ్మలా వచ్చేసి దానికి నాలుగైదు కాయలు అయితే అలా దిగిపోతూ ఉంటాయి, వేలాడుతూ ఉంటాయి. చూస్తానికైతే చాలా అందంగా ఉంటాయండి. ఇక్కడ ఇలా గుచ్చినట్టయితే అనిపిస్తుంది కానీ అక్కడి నుంచి కాయలు వచ్చినట్టయితే అనిపించదండి. ఇదేనండి పనస చెట్టు స్పెషాలిటీ అనుకుంటా అనిపించింది. పనస చెట్టు అయితే చాలా వెరైటీగా కాయలు కాస్తుందండి. కాండం దగ్గర కాయలు ఏంటో విచిత్రంగా అనిపించింది. ఇంకా ఇక్కడ కొద్దిగా పొలాలు అయితే ఉన్నాయండి. అత్తయ్య గారు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇంకా వీటన్నిటిని కూడా నేను తీసుకెళ్ళిపోయి పొయ్యి వెనకాల సర్దేసుకుంటాను. వర్షం రాకపోతే ప్రాణం చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎందుకంటే మా పల్లెటూరులో పొలాలతోనే కదండి తెల్లారులేస్తే పొయ్యి అంటించుకునేది. ఇక వర్షం వచ్చిందంటే ఇవి దాచుకోవడానికి ప్లేస్ లేదు. అలాగని వానలో తడిపేసుకోలేం కదా. ఇంకా ఇలాంటి వాతావరణంలో అయితే చాలా బాగుంటుందండి పొయ్యి అంటించుకోవడానికి, పుల్లలు దాచుకోవడానికి. ఈ పొయ్యి వెనకాల పుల్లలు కొద్దిగా పెట్టుకుని అవి అయిపోయిన తర్వాత అక్కడ మొన్న సర్దుకున్నాను పుల్లలు, అవి కొద్ది కొద్దిగా అయితే తెచ్చుకొని పొయ్యి అంటిస్తూ ఉంటాను. ఏదో చలికాలం చలిమంటలు వేయడానికి, ఏదో చలి కాచుకోవడానికి కాదండి. నేను ఎప్పుడూ కూడా మూడు కాలాలు ఉంటాయి, మూడు కాలాల్లో ఎప్పుడు కూడా పొయ్యి అంటించకుండా ఉండలేదు. వానొచ్చినా సరే పొయ్యి పొయ్యి అంటించవలసిందే. మరి పుల్లలు మరి దాచుకోవాలి కదండి. బంగారం లెక్క అయితే పుల్లలు దాచుకోవాల్సి వస్తుంది. పుల్లలు తేవడం అత్తయ్య వంతు అయితే వాటిని జాగ్రత్తగా వానకు తడవకుండా దాచుకోవడం నా బాధ్యత అండి. దాచుకుని వాటిని అయితే అన్నం వండుకుంటూ నీళ్ళు కాచుకుంటూ అలా వాడుతూ ఉంటాను. ఇంకా ఆ సాయంత్రం అయిపోయింది, పిల్లలు వచ్చేసారు, వాళ్ళకి హోంవర్క్లు అయిపోయాయి, అలాగే అన్నం పెట్టేశాను, రాత్రి ఉన్న పనులన్నీ కూడా అయిపోయాయండి. ఇంకా నేను తీరిగ్గా కూర్చుని అయితే ఈ పువ్వులు కడుతూ ఉన్నాను. మధ్యాహ్నం కోసాను కదా ఆ పువ్వులు. ఇంకా ఈ మాల కట్టడం అయితే చాలామందికి రాదు, కానీ ఒకసారి చూస్తే ఇది ఎవరైనా ఈజీగా కట్టేయచ్చండి. మా చిన్న పాప కూడా నా దగ్గరే నేర్చుకుని మాల అయితే కట్టేస్తుంది ఇప్పుడు. ఇంకా నేను పొద్దున్న అయితే ఆ గోంగూర మొక్కలు నరికేటప్పుడు అక్కడ కత్తి రాసుకుని అయితే చాలా చాలా నాకు నొప్పిగా అనిపించింది, కానీ అప్పుడు చూసుకోలేదు. తర్వాత చూసుకుంటే ఇక్కడ చిన్నగా గాయమైందండి. అలా పనిచేసేటప్పుడు ఎంత కష్టమైనా కానీ అది నాకు నొప్పి తెలియదు, ఏమీ తెలియదు ఆ పని అంతా అయిపోయే వరకు. ఆ తర్వాత చూసుకుంటే ఎక్కడో చోట అయితే గాయమయ్యి ఉంటుంది. ఇలా ఉదయం నుంచి అయితే ప్రతి పని కూడా చాలా ఓపికగా అయితే చేసుకున్నానండి. అక్క మీకు చాలా ఓపిక ఎక్కువ, అందుకనే మీరు ఎన్ని పనులు చేసుకుంటున్నారని అయితే కొంతమంది సిస్టర్స్ అయితే కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఓపికదేముందండి, మనకు చేయాలని ఆసక్తి ఉండాలి కదా. ఆ పని అయిపోవాలనుకుంటే అయిపోవాల్సిందే. ఇంకా అది మనది, మనం తప్ప అక్కడ పని ఎవరో చేయలేరు అనుకుంటే మరి మనమే చేసుకోవాలి కదండి. ఇంకా అలా ప్రతి పని కూడా నాదే అనుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోవడమే తప్ప అది రాదని అయితే ఎప్పుడూ అనుకోనండి. పల్లెటూరు వాతావరణంలో ఉండడానికి చాలా ప్రశాంతంగా బాగుంటుందండి. కానీ పనులైతే కాస్తంత కష్టంగానే అనిపిస్తాయి చూడడానికి. చేసే వాళ్ళకైతే ఏమీ తెలియదులేండి. నాకైతే నా పనులు కష్టమని అయితే ఎప్పుడూ అనిపించలేదు. పల్లెటూరులో పుట్టి పెరిగి ఇక్కడే పెళ్లి చేసుకుని కాపురం చేసుకుంటూ ఉన్నప్పుడు ఈ పనులు పెద్ద కష్టం అనేవి అనిపించదండి నాకు ఎప్పుడూ కూడా. నేను చాలా ఈజీగానే చేసుకుంటాను. పల్లెటూరి కూతురిగాను కోడలుగాను ప్రతి పనిలోనూ ఇట్టే ఒదిగిపోతానండి. రానిదంటూ ఏదే ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.